నిన్ను నేను వదలలేనమ్మా మా అమ్మ పార్వతి, నన్ను నీవు మరచిపోకమ్మా. నిన్ను నేను వదలలేనమ్మా మా అమ్మ పార్వతి, నన్ను నీవు మరచిపోకమ్మా. పాలకడలిలో శేషశయనుని హృదయలక్ష్మిని మదిని కొలిచితి. పాలకడలిలో శేషశయనుని హృదయలక్ష్మిని మదిని కొలిచితి. పంకజాసుని రాణివాణిని పాడుచూ కీర్తించుచుంటిని. పంకజాసుని రాణివాణిని పాడుచూ కీర్తించుచుంటిని. ముగ్గురమ్మల మూలమైన పెద్దమ్మగా నిన్ను పూజించితి. నిన్ను నేను వదలలేనమ్మా మా అమ్మ పార్వతి, నన్ను నీవు మరచిపోకమ్మా. సుదతులందరి నుదుటి కుంకుమవే ఓ సర్వమంగళ పసుపు కుంకుమ పంచి ఇవ్వమ్మా. సుదతులందరి నుదుటి కుంకుమవే ఓ సర్వమంగళ పసుపు కుంకుమ పంచి ఇవ్వమ్మా. బంగారు బొమ్మ గౌరీ తపసుని తొలిని చేసితి, వధువుగా కళ్యాణమాడితి. గౌరీ తపసుని తొలిని చేసితి, వధువుగా కళ్యాణమాడితి. చివరి ఊపిరి పోవు వరకు నిన్ను వదలను నన్ను మరువకు. చివరి ఊపిరి పోవు వరకు నిన్ను వదలను నన్ను మరువకు. నిన్ను నేను వదలలేనమ్మా మా అమ్మ పార్వతి, నన్ను నీవు మరచిపోకమ్మా. అష్ట సంపద కోరలేదమ్మా, నన్నన్ని బాధలు పెట్టినా నేనోర్చగలనమ్మా. అష్ట సంపద కోరలేదమ్మా, నన్నెన్ని బాధలు పెట్టినా నేనోర్చగలనమ్మా. స్వార్థముతో సౌభాగ్యమొక్కటి నిన్ను కోరిన వరమమ్మ. స్వార్థముతో సౌభాగ్యమొక్కటి నిన్ను కోరిన వరమమ్మ. పాలముంచిన నీట ముంచిన నీది భారమివో కొమ్మ.
పాలముంచిన నీట ముంచిన నీది భారమే ఓ కొమ్మ, నిన్ను నేను వదలలేనమ్మా. మా అమ్మ పార్వతి నన్ను నీవు మరచిపోకమ్మా. నిన్ను నేను వదలలేనమ్మా. మా అమ్మ పార్వతి నన్ను నీవు మరచిపోకమ్మా. నన్ను నీవు మరచిపోకమ్మా. నన్ను నీవు మరచిపోకమ్మా.